హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో సన్నకారపూసని గుల్లగా అలాగే నోటికి రుచిగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. సన్నకారపూస అయితే చాలా వరకు శనగపిండితో కానీ లేదంటే పుట్నాల పప్పుని పిండి చేసుకుని దాంతో కానీ చేసుకుంటామండి. కానీ ఒకసారి నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా మూడు రకాల పిండిలు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా అలాగే కమ్మగా గుల్లగా చాలా బాగా వస్తుంది. మరి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మనం karapusa చేసుకోవడం కోసం ముందుగా పిండి రెడీ చేసుకోవాలి కదండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నానండి. మినపగుళ్ళని లో ఫ్లేమ్లో ఉంచుకుని దోరగా వేయించుకోవాలి. నేను ఇక్కడ karapusa మినపప్పుతో ప్రిపేర్ చేస్తున్నానండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఒక కప్పు మినపగుళ్ళు కూడా లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనం సున్నుండలకి ఎలా అయితే వేయించుకుంటామో అలా వేయించుకోవాలి. నాకైతే ఐదు నిమిషాలకి మాత్రం వేగాయండి. ఇంకొక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే పూర్తిగా వేగిపోయాయి అన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత కొన్ని గింజలు తీసుకుని నోట్లో వేసి చూసుకుంటే తెలుస్తుందండి మనకి కమ్మగా ఉండి గుల్లగా ఉంటే వేగిపోయినట్టే. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అదే ప్యాన్లో ఉంచేసుకుంటే ఆ హీట్కి ఇంకా వేగిపోతాయి. సో ఈ ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం పిండిలాగా చేసుకోవాలండి. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేసి బాగా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. వన్ కప్ మినపగుళ్ళే కాబట్టి మిక్సీలో పౌడర్లాగా అయిపోతుందండి. ఎక్కువ క్వాంటిటీలో అయితే కనుక మిల్లో కూడా ఆడించుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా చేసుకున్నా కూడా కొంచెం బరకగా నూకలాగా అయితే వస్తుందండి రవ్వ అనేది. ఆ రవ్వ తీసేసుకోవడం కోసం ఈ పిండిని ఒక జల్లెడలో వేసుకుని బాగా జల్లించుకుంటే పిండి అంతా కూడా మన అడుగున పల్లెల్లోకి వచ్చేసి కొంచెం రవ్వలాగా ఉంటుంది కదండి, సపరేట్ అయిపోతుంది. చాలా తక్కువగానే వచ్చిందనమాట, ఎక్కువేమీ రాదు. సో ఇలా జల్లించుకున్న తర్వాత మళ్ళీ జల్లెడ పెట్టుకుని ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్పుతో పొడి బియ్య పిండిని మూడు కప్పులు వేసుకుంటున్నానండి. అంటే ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. దీన్ని కూడా మనం బాగా జల్లించేసుకోవాలండి. మనం ఇక్కడ సన్నకారపూస చేసుకుంటున్నాం కదండి, ఆ హోల్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి. ఏమాత్రం రవ్వలా ఉన్నా కూడా మనం ప్రెస్ చేసుకునేటప్పుడు ఇబ్బంది పడాలి కాబట్టి ముందుగా జల్లించేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు శనగపిండి కూడా వేసేసుకుని దీన్ని కూడా జల్లించుకోవాలండి. ఒక కప్పు మినపగుళ్ళతో చేసుకున్న పౌడరు, అలాగే మూడు కప్పుల బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి, ఈ మూడు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి karapusa. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని రెండు టీ స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నానండి. ఇంకా మీకు కొంచెం స్పైసీగా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు కూడా. నేనైతే ఇక్కడ నార్మల్గా కర్రీస్లోకి వాడే కారమే వేసుకున్నానండి. అలాగే karapusa మంచి రంగు రావడం కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ముందుగా ఉప్పు, కారం, పసుపు అంతా కూడా పిండికి బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అన్ని పిండిలో కూడాని.
ఇలా అన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా మరిగించి వేసుకుంటున్నానండి. ఇలా మరిగించిన ఆయిల్ వేసుకోవడం వల్ల కూడా మనకి karapusa కానీ జంతికలు కానీ కొంచెం గుల్లగా వస్తాయండి. అండ్ ఆయిల్ బాగా మరగాలి. పిండిలో వేసుకునేటప్పుడు నురగలాగా వచ్చింది చూసారా, అలా ఉండాలన్నమాట. ఈ ఆయిల్ వేసుకున్న వెంటనే వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా గరిటెతో కలిపేసుకుని తర్వాత చేతితో మొత్తం పిండి అంతా కలిసేలా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని బాగా మరిగించుకోవాలండి. అలా మరిగించుకున్న వాటర్తో పిండి కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ వేడి నీళ్ళ వేసుకుంటున్నానండి. మరిగించుకున్న వాటర్ని వేసుకుని వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో కలుపుకుంటున్నానండి. ఒక పావు లీటర్ వాటర్ వరకు మరిగించుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మనకి పిండి అనేది కాస్త వేడిగా ఉంటుంది కదా కలుపుకోవడానికి, అప్పుడు మన వీలును బట్టి ఎన్ని అవసరం ఉంటే అన్ని చన్నీళ్ళు వేసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలండి. మనం ముందుగా హాట్ వాటర్ వేసి కలుపుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, చన్నీళ్ళు వేసుకుని ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలి. ఇదేంటంటే మరీ పలుచగా ఉండకూడదండి. పలుచగా ఉంటే కనుక ఆయిల్ ఎక్కువ పీల్చి వస్తుంది. అలా అని మరీ గట్టిగా కలిపేసుకుంటే మనం karapusa అనేది పిండుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా కలుపుకొని ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం karapusa వేసుకోవడం కోసం ఇలా చిన్న హోల్స్తో ఉండే karapusa గొట్టం తీసుకుని దానికి లోపల ఆయిల్ అప్లై చేసి ఉంచుకున్నానండి. మన పిండి పెట్టుకునేటప్పుడు చేతిని కొద్దిగా తడి చేసుకుని అప్పుడు పిండిని కనుక పెట్టుకుంటే మనకు karapusa వేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. మనం వేసుకోవడం కోసం ఇలాంటిది ఏదైనా చిల్లుల గరిటెని రివర్స్లో పెట్టేసుకుని ఇలా వేసుకుని కూడా ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పిండి కలిపేసుకున్నాం కదండి. karapusaను వేయించుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత నేనైతే డైరెక్ట్గా ఆయిల్లోనే పిండేసుకుంటున్నానండి karapusa అనేది. ఒకవేళ ఇలా వేయలేమో చేతులు కాలుతాయి అనుకుంటే నేను ఇందాక చూపించాను కదా గరిటె మీద వేసుకోవడం, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. karapusaని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలండి. చాలా త్వరగా వేగిపోతుందన్నమాట. ఒక నిమిషం పాటు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ వాడుతున్న గరిటె కరెక్ట్గా లేకపోవడం వల్ల మనకి విడిపోయినట్టు వచ్చిందండి. అదే సట్రంలా ఉంటుంది కదా, దాంతో అయితే బాగా వస్తుందన్నమాట. సో అటు ఇటు కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మనకు ఆయిల్లో నురుగులు అన్నీ పోతాయండి. అలా పోతే కనుక మనకి karapusa వేగిపోయినట్టే. అప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. అండ్ ఇందాక నేను చిల్లుల గరిటె మీద వేసాను కదా, అది కూడా ఎలా వేసుకోవాలో చూపించాను. అలా కావాలంటే అలా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే మనం జంతికలాగా వేసేసుకోవచ్చు కూడా డైరెక్ట్గా ఆయిల్లో. అండ్ ఇది చూసారు కదా బాగా వేగింది. ఇలా వేసుకుంటే మనకి జంతికల్లా వచ్చేస్తాయి అనమాట. అన్నీ కూడా ఇలానే వేయించేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా ఆయిల్లో వేసేసుకుని వేయించుకోవాలండి. అలా వేయించుకున్న కరివేపాకు అండ్ మనం ముందుగా వేయించి ఉంచుకున్న karapusa రెండింటినీ కూడా కలుపుకుంటే మనకి చాలా బాగుంటుందన్నమాట సన్న karapusa.
ఇంక ఇది మనం మినపప్పుతో చేసాం కాబట్టి ఆ కమ్మదనం కూడా బాగా తెలుస్తుందండి. ఒకసారి మీరు కూడా ఈ పండగకి ఈ విధంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలాగొచ్చింది అనేది కూడా నాకు కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.